Good morning everybody, my dear friends and my dear students. పుస్తకాలయ అంటే పుస్తకాలయం అంటే ఏంటనమాట, లైబ్రరీ అనమాట. దాని గురించి మనకి ఎస్సే వస్తూ ఉంటుంది ఎగ్జామ్లో, ప్రతి ఎగ్జామ్లోనూ వస్తుందన్నమాట. That is very important. నేను మీకు సింపుల్గా చెప్పాలనుకుంటున్నాను. ఎక్కువ విషయాలు చదవాలంటే పిల్లలకి కష్టం అవుతుంది, అందుకని చిన్నగా సింప్లిఫై చేసి చెప్తున్నాను అనమాట. ఈ పుస్తకాలు అటువంటిది జాగ్రత్తగా చూడండి. పుస్తకాలయ అన్నా గ్రంథాలయ అన్నా ఇది అనమాట. మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రస్తావన అని ఫస్ట్ రాసుకోవాలి. చూడండి, ఫస్ట్ పాయింట్, पढ़ने के लिए जिस स्थान पर पुस्तकों का संग्रह होता है उसे पुस्तकालय कहते हैं. पढ़ने के लिए చదువుకోవడానికి जिस स्थान पर పుస్తకం का సంగ్రహ होता है, ఏ ప్లేస్లో అయితే పుస్తకాలన్నీ ఒక చోట ఉంటాయో ఉసే పుస్తకాలయ कहते हैं, దాన్ని పుస్తకాలయము గ్రంథాలయం అని అంటారు. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మానవ జీవన్ మే పుస్తకాలయ కా అత్యంత మహత్వపూర్ణ స్థానం హై. మానవ జీవితంలో పుస్తకాలయాలకి అంటే గ్రంథాలయాలకి చాలా గొప్ప స్థానం ఉంది. అంటే అన్నీ కొనుక్కోలే కొన్ని కొనుక్కోలేని పుస్తకాలు కూడా ఉంటాయి. అన్నీ కూడా ఇక్కడ మనకి గ్రంథాలయాలు దొరుకుతాయి, పుస్తకాలయాలు దొరుకుతాయి అనమాట. లైబ్రరీ అంటారు కదా, అందులో మనకు దొరుకుతాయి. కాబట్టి లైబ్రరీకి వెళ్ళడం అందరూ అలవాటు చేసుకోవాలన్నమాట. చూడండి, విషయ విశ్లేషణ, దీన్ని మనం ఎలా ఎలివేట్ చేయాలి, ఎక్కువ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని చూడండి. విషయ విశ్లేషణ అంటే చూడండి, ఇవి వ్యక్తిగత పుస్తకాలు, ఇవి నాలుగు రకాలన్నమాట. ఒకటి వ్యక్తిగత పుస్తకాలయ, రెండు సార్వజనిక పుస్తకాలయ, మూడు శిక్షా సంస్థావోं के పుస్తకాలయ, నాలుగు చల్తే ఫిర్తే పుస్తకాలయ. ఈ నాలుగు రకాలు విషయ విశ్లేషణ అని పెట్టి మీరు ఇలా రాస్తేనటువంటి అయితే మార్క్స్ వస్తాయన్నమాట. నెక్స్ట్, పుస్తక పఠనేసే లాభ్, పుస్తకాలు చదవడం వల్ల ఏంటి ఉపయోగం అంటే అశిక్ష దూరు హోతీ హై. అశిక్ష అంటే అవిద్య, చదువు లేకపోవటం, నిరక్షరాస్యత అనేటువంటిది దూరం అవుతుంది, అంటే ఉండదు అని అర్థం. అలాగే రెండు, బుద్ధి కా వికాస్ హోతా హై, మనలో జ్ఞానం, బుద్ధి అంటే జ్ఞానము, తెలివితేటలు పెరుగుతాయి, అన్ని విషయాలు తెలుస్తాయి. తర్వాత కుభావనాయే దూరు హోతీ హై, చెడ్డ భావనలు పోతాయి మనలో, మంచి భావనలు దేని గురించైనా అండర్ ఎస్టిమేట్ చేయడం అలాంటివన్నీ పోతాయి అన్నమాట. లోక జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. అలాగే నియమిత రూప్ సే పढ़ने से मनोरंजन के साथ జ్ఞాన విజ్ఞాన్ కి భీ వృద్ధి హోతీ హై. అంటే టైం టు టైం చక్కగా ప్రతిరోజు ఒక టైంకి evening time five to six, four thirty five మన వీలుని బట్టి అలా ప్రతిరోజు గ్రంథాలయానికి అంటే లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడం అలవాటు ఉంటే కనుక చాలా మంచి అలవాటు అనమాట. దానివల్ల జ్ఞానం అభివృద్ధి అవుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. ఉపసంహార్ అంటే కన్క్లూజన్ ఏంటంటే పుస్తకాలయ హమారా సచ్చా మిత్ర హై, నిజానికి పుస్తకాలయాలు మన నిజమైన స్నేహితుడు లాంటివి.
ఏ సచ్చే గురువు की तरह జ్ఞాన్ और మోక్షదాయక్ भी है. నిజమైన గురువులాగా అవి మరి జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. లైక్ మోక్ష ప్రస మోక్షదాయక్ భీ హై అంటే దేవుడి పుస్తకాలు, పురాణాలు కూడా ఉంటాయి అన్నమాట. అందులో మనం చదువు కోసం చదువుకోవచ్చు, అలాగే న్యూస్ పేపర్స్ చదువుకోవచ్చు, గ్రంథాలయాల్లో అలాగే డిక్షనరీలు చూసుకోవచ్చు, ఏదైనా సరే చదువుకోవచ్చు అనమాట. మన జ్ఞానం అభివృద్ధి అవ్వాలంటే గ్రంథాలయాలకి అంటే పుస్తకాలయాలకి వెళ్ళాలి. ఇదనమాట ఈ యొక్క ఎస్సే. వెరీ వెరీ సింపుల్ అనమాట. ఎంతకంటే సింపుల్గా అయితే ఉండదు. దీన్ని ఎవరైనా సరే చదవచ్చు, మార్క్స్ తెచ్చుకోవచ్చు అనమాట. మార్కులు కూడా వస్తాయి మీకు. ఎందుకు అని అంటే చక్కని పాయింట్స్ కూడా ఉన్నాయి కదా. చూడండి, పుస్తకాలయ ప్రస్తావన. पढ़ने के लिए जिस स्थान पर पुस्तकों का संग्रह होता है उसे पुस्तकालय कहते हैं. రెండు, మానవ जीवन में पुस्तकालय का అత్యంత महत्वपूर्ण स्थान है. అది ప్రస్తావన అయిపోయింది. విషయ విశ్లేషణ, వ్యక్తిగత పుస్తకాలయ, సార్వజనిక పుస్తకాలయ, శిక్ష సంస్థాओं के పుస్తకాలయ, చల్తే ఫిర్తే పుస్తకాలయ అని నాలుగు రకాలుగా విశ్లేషించాం మనం. ఇంకా పుస్తక పढ़ने से లాభ, పుస్తకాలు చదవడం వల్ల వచ్చే లాభం ఏంటంటే అశిక్ష దూర్ होती है, బుద్ధి का వికాస్ होता है, कुभावनाएं दूर होती है. ఫోర్ ఏంటంటే नियमित रूप से पढ़ने से मनोरंजन के साथ साथ ज्ञान विज्ञान की भी వృద్ధి होती है. అంటే మనోవిజ్ఞానం మనకి ఆనందంగానే ఉంటుంది, అలాగే తెలివితేటలు సేమ్ టైం పెరుగుతాయి అనమాట. ఉపసంహార కూడా చూడండి, కంక్లూజన్ కూడా. పుస్తకాలయ హమారా సచ్చా మిత్ర హై, ये సచ్చే గురువు की तरह జ్ఞాన్ और మోక్షదాయక్ భీ హై. అంటే మనం ఏ పుస్తకాలు కావాలంటే అది మనం అయితే చదువుకోవచ్చు అనమాట. జ్ఞానాన్ని చదవలసినవి పుస్తకాలు, అలాగే మోక్షానికి అంటే పురాణాలు, అలాంటి కథలు, నీతి కథలు అలాంటివి కూడా మనం ఏది కావాలంటే అదైతే నేర్చుకోవచ్చు అనమాట. ఇది కంపల్సరీ అందరూ సరే చాలా ఈజీగా ఉంటుంది, అందరూ నేర్చుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే హైప్ చేయండి. హైప్ అనే ఒక కొత్త ఆప్షన్ అంటూ వచ్చింది, హైప్ చేయండి. మీరు ఇలాంటివి చేసినట్లయితే నేను ఇంకా ఇంకా ఎక్కువ వీడియోస్ మీకోసం చాలా చాలా అయితే చేస్తాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. All the best, good luck.